కూకట్పల్లి జోనల్ కార్యాలయం ముందు కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ అధికార ప్రతినిధి సత్యం శ్రీరంగం మరియు వర్కింగ్ ప్రెసిడెంట్ మధు గౌడ్ ధర్నా నిర్వహించారు. అర్హులందరికీ వరద సహాయం అందించాలంటూ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ రోజు కూకట్పల్లి వై జంక్షన్ నుండి G H M C కూకట్పల్లి జోనల్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం జోనల్ కార్యాలయం ఎదుట బైఠాయించి ఆందోళన చేపట్టారు.
నగర్ బస్తీ, రాజీవ్ గాంధీ నగరు, ఎన్టీఆర్ నగర్లో పేద సార్ ఇప్పుడు పేద ప్రజలకి మేము ఒకటే అడుగుతున్నాం సార్. మున్సిపాలిటీలో ముప్పై ఐదు కోట్ల రూపాయలు వచ్చినాయని చెప్పి మాకు తెలిసింది. ముప్పై ఐదు కోట్ల రూపాయలు పేద ప్రజలు పంచిపెట్టడం మాకు తెలిసింది. మీరు పంచిపెట్టడం మీకు అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మాది ఒకటే మా రిక్వెస్ట్ ఏంటంటే, మా దగ్గర వచ్చినప్పుడల్లా పద్నాలుగు వందలు పన్నెండు వందల గుడిసె వాసులు ఉంటే ఆరు వందల మందికి ఈల ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్కరి ఇంట్లో ఆరుగురికి ఏడుగురికి ఎనిమిది మందికి ఇచ్చారు. మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, మీకు చూపిస్తాం. ఐదు రోజుల నుంచి వీళ్ళకి ఇస్తామని చెప్పి వెయిట్ చేసాం. మేమేం ఇబ్బంది పెట్టాం. ఐదు రోజుల నుంచి రేపు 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 అని వెయిట్ చేసాం. ఈ రోజు చూసాం, ఇవ్వకపోతే మేము వచ్చాం. మేము ఎక్కడ కూడా సార్ ఇంకోటి చెప్తున్నా, మేము ఎక్కడ తప్పుదో పట్ల ట్రాఫిక్ జామ్ చేయాలా, మేము నడుచుకుంటూ మున్సిపల్ ఆఫీస్కి వచ్చాం. మేము సార్ కూడా చెప్పి మేము లోపల రామ్ సార్, బయట కూర్చుంటాం, వాళ్ళు వచ్చి మాకు సమాధానం చెప్పను, వీళ్ళందరూ న్యాయం చేయమని చెప్పారు. మా రిక్వెస్ట్ మా రిక్వెస్ట్ వెంటనే వెంటనే న్యాయం చెయ్యాలి, న్యాయం చెయ్యాలి. మాకు దక్కాల్సిన పదివేలు మాకు ఇవ్వాలి, మాకు దక్కాల్సిన పదివేలు మాకు ఇవ్వాలి. కేసీఆర్ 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 నిరుపేద లబ్ధిదారులకు పదివేల రూపాయలు వెంటనే, పదివేల రూపాయలు వెంటనే, పదివేల రూపాయలు వెంటనే పేద ప్రజలకు న్యాయం చేయాలి, పేద ప్రజలకు న్యాయం చేయాలి. ఈరోజు గ్రేటర్ హైదరాబాద్లో ప్రభుత్వం ఇచ్చిన మూడు వందల కోట్ల రూపాయల్లో నూట యాభై కోట్ల రూపాయలు పక్కదారి పట్టింది. రాజీవ్ గాంధీ, ఇందిరానగరు, అక్కడ ఎన్టీఆర్ నగర్ మూడు బస్తీల్లో దాదాపు ఎనిమిది వేల మంది గుడిసె వాసులు ఉంటారు, పదివేల మంది జనాభా ఉంటారు. నాకు వచ్చినప్పుడు కూకట్పల్లిలో నేను ముప్పై సంవత్సరాలు రాజకీయం చేస్తున్నా. ముప్పై సంవత్సరాలు అదే గుడిసెలో బతుకుతున్నారు, అదే గుడిసెలో ఉన్నారు. మా ఎమ్మెల్యే కూడా అక్కడి నుంచి ఎమ్మెల్యే అయ్యాడు, నేను అక్కడి నుంచి కార్పొరేటర్ పోటీ చేశాను ఇంతకుముందు. వీళ్ళ ద్వారా మేము రాజకీయంగా పైకి వచ్చాం. ఈ రోజు వాళ్ళు అదే స్థాయిలో ఉన్న అదే బతుకుతున్నారు. ఈ రోజు ఇక్కడికి వచ్చాం కారణం వాళ్ళందరూ పదివేల రూపాయలు కేవలం ప్రభుత్వం ఇస్తా అన్న పదివేల రూపాయలు వాళ్ళకి చెందలేదు. వాళ్ళ డబ్బులు వాళ్ళు డిమాండ్ చేస్తూ కడుపు కడుపు మండి ఇక్కడికి వచ్చాం. ఈరోజు ఒకటే ఐదు రోజుల నుంచి వాళ్ళు పనులకు పోవట్లా, ఐదు రోజుల నుంచి వాళ్ళు ఇళ్లలో కూర్చుంటున్నారు కేవలం పదివేల రూపాయల కోసం. కేంద్ర ప్రభు రాష్ట్ర ప్రభుత్వం పదివేల రూపాయలు ఇస్తున్న డబ్బులు వాళ్ళకి చెందాల్సిన డబ్బులు వాళ్ళు అడుగుతున్నాము. నేను ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గరికి వెళ్ళారు, ఎమ్మెల్యే గారు మిమ్మల్ని పోలీసులతో బయటికి పంపిస్తాడు.
పైన మేము ఒకటే అడుగుతున్నాం, ఎమ్మెల్యే గారు కూడా చేతులు దండం పెడుతున్నాం, ముఖ్యమంత్రి గారు కూడా చేతులు దండం పెడుతున్నాం. ముఖ్యమంత్రి గారు, ఎమ్మెల్యే గారు మాకు ఇచ్చే డబ్బులు న్యాయంగా మీరు ఇస్తామని డబ్బులు మేము డిమాండ్ చేస్తున్నాం.
ఉంది. ఇందిరానగర్ కూడా మీకు శాంక్షన్లు ఉన్నాయి. నాలుగో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది ఈ ప్రోగ్రామ్. మళ్ళీ మధ్యలో ఆగిపోయింది కాబట్టి మళ్ళీ ఈరోజు రెండో తారీఖు, రేపు లేదు ఎల్లుండి నుంచి స్టార్ట్ అయింది. ఆల్రెడీ టీములు కూడా వేశారు. అందరికీ నాలుగో తారీఖు వరకు ఇస్తారు.
అలాగే రాజకీయ నాయకుల
ఎవరు?